కృష్ణ అయితే పంతులు గారిని తీసుకొచ్చి ముహూర్తాలు పెట్టమని చెప్తూ ఉంటుంది. పంతులు గారు మా జాతకాలు మీ దగ్గరే ఉన్నాయి కదా, ముహూర్తాలు పెట్టండి అని అయితే అంటూ ఉంటుంది. ఆదినికి పంతులు గారు ముహూర్తాలు చూస్తూ ఉండగా కృష్ణ అయితే పంతులు గారిని ఒకసారి పక్కకి రమ్మని చెప్తూ ఉంటుంది. పంతులు గారు మా ఇద్దరు జంటలో ఒక జంటకే ముహూర్తం పెట్టండి, కృష్ణ మదర్స్ ముకుంద వాళ్ళకే ముహూర్తం పెట్టండి అని అయితే అంటూ ఉంటుంది. మంచి కోసం ఏది చేసినా పర్వాలేదమ్మా అని చెప్పేసి అయితే పంతులు గారు మళ్ళీ ముహూర్తాలు చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగా పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ఇద్దరు జంటలకి ముహూర్తాలు సెట్ అవ్వట్లేదు, ఒక జంటకి ముహూర్తాలు సెట్ అవుతున్నాయి అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి ఏ జంటకి పంతులు గారు అని అయితే కృష్ణ అడుగుతూ ఉంటుంది. ముకుంద ఆదర్శ జంటలకైతేనే ముహూర్తాలు సెట్ అవుతున్నాయి అని అంటూ అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఆదర్శ అయితే ఆనందిస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న మురారి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మాకు లేదా ముహూర్తం అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదర్శ్ మురారి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఆదర్శ్ ఆనందంలో ఆనందంతో ఉంటాడు. కానీ ముకుంద మాత్రం షాక్లో ఏంటి మాకు ముహూర్తమా అని అయితే షాక్లో ఉంటూ ఉంటుంది.